వరద బాధితులకు సాయం అందించాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు బాధిత మహిళలు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలతో అతలాకుతలమై ఇళ్లన్నీ మునిగి నిత్యావసర వస్తువులు కొట్టుకుపోయాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు కొంతమందినే గుర్తిస్తున్నారని, మేం ఏ పాపం చేశామని అధికారులు గుర్తించడం లేదని, తమకు న్యాయం చేసి ఆదుకోవాలని ఆందోళన వ్యక్తం చేశారు.
వరకు మాకు గ్రౌ గవర్నమెంట్ నుండి ఏ విధమైన సహాయం అందలేదు సార్.
డొనేషన్ ఎంత డొనేషన్ ఇస్తారు సార్?
లేదు సార్, వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి కొంతమందికి అట్లా ఇచ్చిండ్రు, కానీ ఇంతవరకు అయితే మాకు కొంతమందికి అది కూడా వన్ ఫార్టీ త్రీ మెంబర్స్కి ఏమో ఇచ్చిండ్రట సార్, మాకు ఇంతవరకు అందలేదు. ఇంకో విషయం ఏంటంటే కొన్ని ఇండ్ల వరకే వెరిఫికేషన్ చేసిండ్రు, కొన్ని ఇండ్లు చేయలేదు సార్. అంటే చెరువు కట్ట వరకు ఉన్న వాళ్ళనే చేసిండ్రు. ఆ చెరువు నీళ్ళు అందరికీ వచ్చినాయి, కాకపోతే బాగా డ్యామేజ్ అయిన వాళ్ళకే ఇస్తున్నారు. మాది మాది కూడా కుంట కింద ఉన్నాయి, మాకు కూడా డ్యామేజ్లు అయినాయి. ఆ చెరువు నీళ్ళు కుంట నీళ్ళు అన్నీ కలిసి ఊరి మీదకి వచ్చినాయి సార్. మాకు ఆ విధంగా సాయం చేయగలరని కోరుకుంటున్నాం.
నాలుగు వందల యాభై ఇండ్లు ఉంటాయి.
మొ కుటుంబాలు అనేది కాదు సార్, పదిహేడు వందల మంది ఉంటారు సార్ మా ఊర్లో, రావిరాల గ్రామంలో ఓటర్ లిస్టులో అంతమంది ఉంటారు సార్.
ఓటర్ లిస్ట్ కానీ మొత్తం ఆరు వందల మంది అయితే ఓటర్ లిస్ట్ మాత్రం రేషన్ కార్డులు బట్టి ఆరు వందల మంది ఉంటాం సార్. ఐదు వందల యాభై నష్టపోయినాయి మొత్తం, ఇక మొత్తం నష్టపోయినాయి సారు.
ఊరు మొత్తం అందరి ఇళ్ళల్లోకి వాటర్ వచ్చినాయి సార్, బియ్యం తడిచినాయి, మొత్తం తడిచిపోయినాయి సార్.
అందరి ఇళ్ళలోకి వచ్చినాయి నీళ్ళు సారు. ఐదు వందల యాభై ఇండ్లు ఇండ్లు ఉండే సార్.
మాకే ఉపాధి ఇంతవరకు ఏదీ లేదు, కనీసం నిత్యావసర వస్తువులు కూడా అందలేదు సార్. డొనేట్ చేసే వాళ్ళు కూడా ఒక్కరిద్దరు వస్తే బాగా డ్యామేజ్ అయిన వాళ్ళకే ఇస్తున్నారు.
ఏం దొరుకుతాయి సార్ అవి?
మరి మేము కూడా ఏదైనా కూల్ చేసుకోవడానికి కూడా బయట ఏం లేదు సార్. ఇక్కడ ఈ విధంగానైనా మాకు సహాయం చేయగలరని కోరుకుంటున్నాం.
నెల్లికురు నెల్లికుదురు మండలం రావిరాల గ్రామ గ్రామీణ పేదలు మొత్తం గ్రామీణ పేదలకు జరగరాని జరగ జరగరాని నష్టం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారులు హడావుడి చేయటమే తప్ప కనీసంగానైనా వాళ్లకు వరద సాయం అందించటంలో విఫలమైందని ఈరోజు వరద బాధితులు ఈరోజు ఇల్లు కోల్పోయి, పంటల్ని కోల్పోయి, తినటానికి తిండి తిండి గింజల్ని కోల్పోయి నిలువ నీడ లేకుండా ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు రావటం జరిగింది. కలెక్టర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు పర్యటించిన ఫలితం లేకపోయింది. కాబట్టి తక్షణమే చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఇలా ఐదు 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 కోట్ల రూపాయలు సహాయం అందించడమని ఇలా కలెక్టర్ కానీ ప్రభుత్వం కానీ చెప్పుకుంటాను చెప్పుకుంటా ఉంది. ఏ మూలకు సరిపోని ఇవాళ వరద సహాయాన్ని ఇవాళ ఐదు కోట్ల రూపాయలు ఎవరికి పంచిండ్లు, ఎందుకు ఎక్కడ పంచిండ్లు, ఏ నష్టాన్ని పూడ్చిండ్లు అనేది ఇవాళ ప్రభుత్వం కలెక్టరు వివరణ ఇవ్వాల్సింది ఇవ్వ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రాయిరాల బాధితులకు వాళ్లకు మౌ మౌలిక సదుపాయాలు కల్పించటంలో ఎంత కేటాయించిండ్లు, వాళ్ళు ఇండ్లు కోల్పోయిన వాళ్లకు ఎన్ని ఇండ్లు కట్టించడానికి మీరు ఆదేశాలు ఇచ్చిండ్లు, లేకపోతే ప్రతిపాదనలు పంపిండ్లు. అదేవిధంగా పంట నష్టపోయింది, పంట నష్టపోయిన రైతులకు పంట నష్టం ఎంత ఇచ్చిండ్రు? ఏ పంట లేకుండా రెక్కలే ఆధారంగా, రెక్కల కష్టమే ఆధారంగా బతికే గ్రామీణ పేదలకు, వ్యవసాయ కార్మికులకు ఏమిచ్చిందో ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం.